వైసీపీలో ఎమ్మెల్యేలకు భద్రత లేదా? ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. సిట్టింగ్లు అందరూ సేఫేనా అంటే దానికి సరైన సమాధానం అయితే దొరకట్లేదు వైసీపీ నుంచి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎవరికి భరోసా ఇవ్వట్లేదు. సిట్టింగ్లు అందరినీ తిరిగి కంటిన్యూ చేస్తామని ఎవరికి చెప్పలేదు. అదే కనుక జరిగితే నూట యాభై స్థానాల్లో మళ్ళీ వాళ్ళందరూ కంటిన్యూ అవ్వాలి. కాకపోతే అట్లా సాధ్యం కాదు, కుదరదు కూడా. ఎందుకంటే తెలంగాణలో కేసీఆర్ ఆ తప్పు చేసే ఓటమి పాలయ్యారని చెబుతున్న నేపథ్యంలో ఆ తప్పు జగన్మోహన్ రెడ్డి గారు చేయకూడదు అనుకుంటున్నారు. ఖచ్చితంగా మార్పులు చేర్పులు చేయడానికి ఆయన ఆల్రెడీ కంకణం కట్టుకున్నారు. ఆ దిశగా పని కూడా మొదలు పెట్టేశారు. పదకొండు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను కూడా ప్రకటించేశారు. ఖచ్చితంగా మార్పు కోరుతున్నారు, మార్పు చేసి మళ్ళీ అధికారంలోకి రావాలి అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు ఆ మార్పును యాక్సెప్ట్ చేస్తారా లేదనేదే కీలకం. అయితే మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎనభై స్థానాల్లో ఈ మార్పులు చేర్పులు ఉంటాయని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మిగిలిన చోట్ల మాత్రం యథావిధిగా వాళ్ళనే కంటిన్యూ చేస్తారు అనేది జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా విడుదల చేయబోతున్న లిస్టులో కనిపిస్తుందట. ఇప్పటికే పదకొండు నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు పెట్టారు కాబట్టి ఇంకా ఒక్కొక్క విడతల వారీగా మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా సెకండ్ లిస్ట్ కూడా విడుదలకు రెడీగా ఉందట. సెకండ్ లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత చూస్తే అందులో కూడా కంప్లీట్గా సోషల్ ఇంజనీరింగ్ అంటే సామాజిక న్యాయం ఆధారంగానే, అంటే రెడ్డి సామాజిక వర్గానికి పెద్దగా ప్రాధాన్యత కల్పించట్లేదు. అలాగే ఓసీలకు సంబంధించిన సామాజిక వర్గాలు ఏవైతే ఉంటాయో వాళ్ళకు కూడా ఈసారి పెద్దగా స్థానం కల్పించట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. పూర్తిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ వీళ్ళకి మాత్రమే పెద్దపీట వేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదే ఆయన అనుకుంటున్న సామాజిక న్యాయం. ఏది ఏమైనా ఎనభై స్థానాల్లో ఈ మార్పులు కనిపిస్తాయి. దాదాపు ఎనభై మంది ఎమ్మెల్యేలకు సంబంధించి, సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సంబంధించి కాస్తంత థ్రెట్ అయితే స్టార్ట్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోబోయే నిర్ణయంతో. ఇదైతే పక్కాగా అందుతున్న సమాచారం.